బీఆర్ఎస్ మహాధర్నా కోసం ఏర్పాటు చేసిన ఫ్లెక్సీల తొలగింపు వివాదం చినికి చినికి గాలివానలా మారింది. కాంగ్రెస్, బీఆర్ఎస్ నాయకుల మధ్య వాగ్వివాదానికి, తోపులాటకు దారితీసింది. నల్గొండ మున్సిపల్ కార్యాలయం ఆవరణలో మంగళవారం మధ్యాహ్నం కొద్దిసేపు ఉద్రిక్త వాతావరణం నెలకొంది. రైతు మహాధర్నా కోసం తాము ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను మున్సిపల్ సిబ్బంది తొలగించారని మున్సిపల్ కమిషనర్ సిబ్బంది వైఖరికి నిరసనగా మున్సిపల్ కార్యాలయం వద్ద మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి, మాజీ municipal chairman Mandadi Saidireddy, B R S municipal floor leader Abhimanyu శ్రీనివాస్తో పాటు పలువురు బీఆర్ఎస్ నాయకులు ధర్నాకు బయలుదేరి వెళ్లి మున్సిపల్ కమిషనర్ ఛాంబర్లో బైఠాయించారు. ఆ సమయంలో కమిషనర్ ప్రజాపాలన వార్డు సభలో ఉండడంతో అక్కడే బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. దీంతో పోలీసులు రంగప్రవేశం చేసి నిరసన వ్యక్తం చేస్తున్న మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డితో పాటు ఆ పార్టీ నాయకులను బలవంతంగా మున్సిపల్ కమిషనర్ కార్యాలయం నుండి బయటకు పంపే ప్రయత్నం చేశారు. అదే సమయంలో మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి, నల్గొండ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి తదితరులు పలువురు కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలతో కలిసి అక్కడికి రావడంతో ఉద్రిక్తత నెలకొంది. ఇరు పార్టీల నాయకులు, కార్యకర్తలు పోటాపోటీగా నినాదాలు చేయడంతో ఉద్రిక్తత ఏర్పడింది. ఇరు పార్టీల నాయకులు, కార్యకర్తలు వాగ్వివాదానికి దిగుతుండడంతో పోలీసులు రెండు వర్గాలను దూరంగా పంపించారు. ఇదే సమయంలో కొందరు వ్యక్తులు మున్సిపల్ కార్యాలయంలోని పూల కుండీలను, మొక్కల కుండీలను ధ్వంసం చేశారు. పరిస్థితి మరింత ఉద్రిక్తంగా మారుతుండడంతో మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డిని బలవంతంగా పోలీసులు తమ వాహనంలోకి ఎక్కించుకొని నాంపల్లి పోలీస్ స్టేషన్కు తరలించారు. అక్కడ గుమిగూడిన కాంగ్రెస్, బీఆర్ఎస్ కార్యకర్తలను అక్కడి నుండి పంపించివేశారు. దీంతో ఉద్రిక్తత సద్దుమణిగింది. ఈ ఘటనపై మున్సిపల్ కమిషనర్ సయ్యద్ ముసాబ్ అహ్మద్ మీడియాతో మాట్లాడిన మాటలు ఆయన మాటల్లోనే.
నిన్న నల్గొండ పురపాలక సంఘం పరిధిలో చాలా వరకు ఇక్కడ డైలీ మన పండుగ వాతావరణంలో మరియు వివిధ పార్టీ కార్యక్రమాల్లో ఫ్లెక్సీలు పెట్టడం జరుగుతుంది. కానీ నిన్న ఫ్లెక్సీలు మార్నింగ్ కొన్ని ఆ హోర్డింగ్స్కి ఏదైతే బాలాజీ అటు లీడ్ స్పేస్ వారి హోర్డింగ్స్కి వితౌట్ పర్మిషన్గా ఫ్లెక్సీ పెట్టడం జరిగింది. వారు మాకు మున్సిపాలిటీ వారికి ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. మా మా హోర్డింగ్స్ వితౌట్ మా పర్మిషన్ లేకుండా ఫ్లెక్సీలు పెట్టడం జరిగిందని వాళ్ళు మాకు ఇంటిమేషన్ ఇచ్చినారు. అండ్ క్లాక్ టవర్ సెంటర్లలో మరియు హైదరాబాద్ రోడ్లో కూడా ఫ్లెక్సీ పెట్టడం జరిగింది. ఆ రోజు మనం పర్మిషన్ వన్ డే కదా అని ఎటువంటి దానిపైన యాక్షన్ తీసుకోకపోవడం జరిగింది. మరి ఫ్లెక్సీ గవర్నమెంట్ తరఫున ఆ ప్రోగ్రామ్ అనేది హైకోర్టు వాయిదా వేయడం వల్ల మనకి ఇంకా చాలా వరకు టైం ఉందని ఆ ఫ్లెక్సీలు అన్నీ తీసివేయడం జరిగింది. క్లాక్ టవర్ సెంటర్లలో మరియు వివిధ జంక్షన్లలో మరియు హైదరాబాద్ రోడ్లో అటువంటి ఫ్లెక్సీలు మనం వితౌట్ పర్మిషన్గా ఫ్లెక్సీలు పెట్టడం వల్ల, తీసివేయడం వల్ల ఆ, మున్సిపల్ సిబ్బంది పైన, మున్సిపల్ శానిటరీ ఇన్స్పెక్టర్ పైన అండ్ కమిషనర్ గారు నా పైన, మా పారిశుద్ధ్య కార్మికుల పైన వారు అసభ్యంగా ప పదజాలం వాడడం జరిగింది. ఈరోజు మార్నింగ్ నేను ఈ వార్డు సభ కార్యక్రమంలో గౌరవ కలెక్టర్ గారితోటి వార్డు నంబర్ ఒకటో వార్డులో నేను ఉండడం జరిగింది. పన్నెండున్నరకు నాకు ఫోన్స్ మిస్ కాల్స్ ఉన్నాయి. అందులో మా చైర్మన్ గారి మిస్ కాల్స్ ఉన్నాయి, మాజీ చైర్మన్ గారి మిస్ కాల్స్ ఉన్నాయి, మరియు ఆ, సి- కలెక్టర్ సీసీ మిస్ కాల్స్ ఉన్నాయి, ఆ, మాజీ ఎమ్మెల్యే గారి మిస్ కాల్స్, చాలామంది మిస్ కాల్స్ ఉన్నాయి. ఆ ప్రోగ్రాంలో మనం కలెక్టర్ గారితో ఉన్నాం కాబట్టి అక్కడ జనాలలో ఫోన్ సైలెంట్ పెట్టేయడం జరిగింది నేను. మరియు దాని తర్వాత నేను వాళ్ళు ఆఫీస్కి వచ్చి మా మేనేజర్ పైన, మా సిస్టమ్ మేనేజర్ పైన వచ్చి అసభ్య ఆ, పదజాలాలతో ఆడి, మన ఆఫీస్ పైన ఆఫీస్ ఫర్నిచర్ అండ్ వివిధ మొక్కల ప్లాట్స్ ఏదైతే ప్లాంట్స్ ప్లా పార్ట్స్ ఉన్నాయో అవన్నీ బ్రేక్ చేసి, డోర్ డోర్ బ్రేక్ చేసి, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్, ట్రెస్ పాసింగ్, ఈ ఆఫీస్లో నా ఛాంబర్లో ఆఫీస్లో ఇన్వర్డ్ అనేది ఒకటి ఉంటుంది, సిఎస్సి సిటిజన్ సెంటర్ ఉంటుంది, అది అందరికీ తెలుసు. కమిషనర్ లే- లేని ఎడల, బాస్ లేని ఎడల, ఎవరు కూడా లేని ఎడల ఆ సిఎస్సిని ఎవరైనా వినియోగించుకోవచ్చు. అక్కడ ఇన్వార్డ్లో అప్లికేషన్ ఇచ్చి వెళ్ళొచ్చు ఏదైనా ఉంటే. లేకుంటే లే నేను లేని ఎడల నా అసిస్టెంట్ కమి కమిషనర్ ఉంటారు. వారు కూడా లెవెన్త్ వార్డు కూడా ఈరోజు సభ ఉంది. లెవెన్త్ వార్డులో ఆ, గౌరవ కౌన్సిలర్ గారు చనిపోవడం వల్ల ఆ స్పెషల్ ఆఫీసర్ ఏఎంసీకి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఏఎంసీ కూడా అందుబాటులో లేకపోవడం వల్ల మేనేజర్ గారు నా- ఆమె తర్వాత స్టాఫ్ మేనేజర్ ఉన్నారు. మేనేజర్ గారు ముందుకు వచ్చినారు, ఏమైనా ఉంటే రిప్రజెంటేషన్ నాకు ఇవ్వండి అని. మేనేజర్కి ఇవ్వను, కమిషనర్ గారికి ఇస్తానని వాళ్ళు మొండిగా ఉండడం జరిగింది. కానీ నేను నా యొక్క విధులలో నా ఉండడం వల్ల నేను రాలేకపోయినాను. కా వీరు యొక్క అసభ్య పదజాలంతో మా- మేనేజర్ గారు మరియు అసిస్టెంట్ మేనేజర్ గారితో అసభ్య పదజాలం వాడి వారి విధులకు ఆటంకం కలిగించి ఆఫీస్లో న్యూసెన్స్ క్రియేట్ చేయడం జరిగిందండి.